ఇబ్రాహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా, దండుమైలారం విలేజ్. ఈ చుట్టుపక్కల ప్రాంతాలల్లో ఈ రాలో వరి నాటేసే మిషన్ యూట్యూబ్లో చూసినాం. ఫస్ట్ చూసి దాన్ని మన స్టేషన్ గన్పూర్లో బ్రాంచ్ ఉందని చెప్పి అటు వెళ్ళడం జరిగింది. అటు పోయి చూసి సార్ వాళ్ళతో మాట్లాడి ఈ మిషన్ ఎట్లా ఏ విధంగా వేస్తుంది, నారెలా పోసుకోవడం, వరి ఎలా నారేస్తుంటుంది, మిషన్ ఎట్లుంది, ఏం కథ అనేది చూడడం జరిగింది. వాళ్ళ దగ్గరనే కంపెనీ వాళ్ళే వాళ్ళ సొంత పొలాల్లో తీసుకుపోయి నారు పోయడం ఎలా అని చెప్పి చూపించారు. ఆ తర్వాత నారు పోసి ఉండే వాళ్ళ దగ్గర దాన్ని మిషన్లో పెట్టి నడిపించడం జరిగింది. దాని వలన మేము మాకు మంచిగా అనిపించింది అని చెప్పి ఆలోచన చేసి కొద్దిసేపు వస్తుందా రాదా, నాటు వేయగలుగుతుందా వేయలేదా, లోతట్టు ప్రాంతాలు నడుస్తుందా నడవదా అని చెప్పి కొద్దిసేపు ఆలోచన చేసి దీన్ని మేము ఒక 1 అవర్ దాకా ఆలోచన చేసి అరే ఎట్లయితే అట్లా అవుతుంది, మనం పెట్టేది ఎంత, దీనికి ఒక రెండు పంటలకు నాటేసుకున్న మన సొంత పొలమైనా నారేసుకుని వెళ్ళిపోతుంది దీని డబ్బులు అని చెప్పి మేము దీన్ని తీసుకోవడం జరిగింది. తీసుకొచ్చి మా ఊర్లో 90% రెంట్కి వేయడం జరిగింది. 40 నుంచి 45 ఎకరాల దాకా వేయడం జరిగింది. ఇక్కడ వేసిన చేను కూడా చాలా పర్ఫెక్ట్గా పొరల పోంటి గట్ల పోంటి వేయడానికి కొద్దిగా మాకు అది ఉండే, గట్లు మాత్రం చిన్నగా ఉంటే గట్ల కూడా వేసుకుంటూ పోవడం జరుగుతుంది మిషన్. దీని వలన మనకు కూలీల కొరత అనేది లేకుండా ఒక రైతు ఒక 2 ఎకరాల దాకా నాటేసుకోవచ్చు. ఒక రైతే వర మీద గట్ల మీద పెట్టుకొని వరి ఒక్కడే వేసుకోగలుగుతాడు. దీని వలన మనకు కూలీల కొరత అనేది లేదు. మన ఇష్టం ఉన్నప్పుడు వేసుకోవడం జరుగుతుంది. మనకి ఎప్పుడు తిరిగితే అప్పుడు వేసుకోవడం జరుగుతుంది. ఒక నారు వేసే విధానం పర్ఫెక్ట్గా పోసుకోవాల్సిందిగా. దాంట్లో ఏముంటుంది అంటే రాళ్ళు రాకుండా, కర్ర చిన్న చిన్న కట్టెపుల్లలు రాకుండా, దానివల్ల వేసుకుంటే మట్టి ఎక్కువ పోసుకోకుండా వేసుకుంటే పర్ఫెక్ట్గా నడుస్తుంది మిషన్. మనకు వచ్చి ఒక గంటకు ఒక ఎకరకు వచ్చి 2 లీటర్లు తాగుతుంది. అదే ఎకరము నాటేస్తే కూలీలు 6,000 నుంచి 6,500. ఇది మనకు 2 లీటర్లు సొంతంగా మన నారేసుకుంటే. రెంట్కి వేస్తే 3500 4,000 వేసుకోవడం జరుగుతుంది. మేము ఈసారి 3500 రెంట్ ఇవ్వడం జరిగింది, వాళ్ళకు రెంట్ చేసినాం. తర్వాత మన ఓన్ తీసుకుంటే ఒక 10-20 ఎకరాలు ఉండే మన ఓన్ తీసుకుంటే మనకు ఇంచుమించు ఒక 10-15 వేలు నాటేయడం జరగడం అయిపోతుంది. దీనివల్ల ఏమైందంటే చేను కూడా చక్కగా వస్తుందో రాదో, మిషన్ ఏమన్నా పారేస్తా, మధ్యలో మధ్యలో ఏమన్నా కర్రలు గిట్ల పడిపోతాయా, గాలి గిట్ల ఏమైనా ఇబ్బంది అవుతుందా, మునిగిపోతుందా వాటర్ ఎక్కువ అయితే అని చెప్పి మేము భయపడ్డాం. కానీ ఇగో ఈ చేను అదే ఇప్పుడు లైవ్లో ఉన్నది, అదే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క లంపకు వచ్చి 60 నుంచి 70 80 పిలకలు వచ్చినాయి. దీనికి చూసి మనం లెక్క వేసుకున్నా సరే ఇలా అబద్ధం చెప్పే అవసరం లేదు మనకు. ఎందుకంటే మీకు కావాలంటే సాళ్ళు కూడా కనిపిస్తున్నాయి మీకు మధ్యలో. దీనివల్ల మీకు ఎలాంటి కూడా ఇబ్బంది లేదు. ఇప్పుడు ఒక కర్రను తీసి లెక్క వేయమన్నా లెక్క వేయగలుగుతా నేను. ఎందుకంటే మనుషులు పెడితే ఒక 10 నుంచి 15 పిలకలు వస్తాయి. ఇది మనం మిషన్తో వేయడం వల్ల ఒక 6-7 కర్రలు ఫస్ట్ పెట్టాము. దీని నుంచి 80 నుంచి 90 పిలకలు వచ్చినాయి దీంట్లో. ఇక పిలకలు వచ్చినంత మాత్రాన చేను కూడా బాగా గమ్ముతుంది అని చెప్పి మా ఊళ్ళో అందరూ అంటారు, ఇందాక మాట్లాడిన వాళ్ళంతా. ఇప్పుడు వచ్చేసారి కూడా ఒక 2-3 మిషన్లు తీసుకుందామని చెప్పి ఆలోచన చేస్తారు. మనకు ఒక ఆపరేటర్ దొరికితే కూడా మనం ఇంకో మిషన్ కూడా తీసుకుందామని మేము అనుకుంటున్నాం. దీనివల్ల మాకు 100% సక్సెస్ అనిపిస్తుంది.
అంటే ఫస్ట్ వేసినప్పుడు ఎలా ఉంది సార్, ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఫస్ట్ వేసినప్పుడు మొక్క చిన్నగా ఉంటుంది, 5 ఇంచులే పెరిగింది. పలస పలస వాటర్ కొన్ని అలా చూస్తే ఫస్ట్ ఏం కనిపించాలి, చేను అనేది ఏం కనిపించట్లేదు. ఇట్లా ఏడొకటి ఆడొకటి పారేసినట్టు పారేసినట్టు ఇట్లా కనిపించింది. తర్వాత ఒక 15 రోజులకు ఫీలింగ్ బాగా వచ్చింది, ఎలుగుదల కూడా వచ్చేసింది.
సార్, మీ చుట్టుపక్కల అప్పుడు ఏమన్నారు సార్ చూసినప్పుడు మొదట్లో, ఇప్పుడు ఏమంటున్నారు సార్?
అప్పుడు ఏమన్నారు, ఈ చేను అవుతుందా కాదా, అవుతుందా కాదా, మిషన్ తీసుకొచ్చి ఇట్లా పెట్టడం వలన రైతులు ఏమైనా నష్టపోతే ఇబ్బంది అవుతుంది కదా మీకు అని చెప్తే, మా సొంత పొలాలు వేసుకున్నాకనే రైతులు వీలింగ్ చూసే వేయడం జరిగింది. ఒక 40 నుంచి 45 ఎకరాల దాకా వేయడం జరిగింది సార్.
అంటే
ఎకరానికి 30,000 ఛార్జ్ చేసిన వాళ్ళ మిషన్ ఇక వచ్చేసే ముందు 2 లక్షల దాకా వచ్చింది. 1 నుంచి అంటే ఇక 1.70 1.80 దాకా వచ్చేసింది.
లేదు.
ఇక వచ్చేసేసరికి అయిపోతుంది. 100 ఎకరాస్ వస్తున్నాయి ఆల్రెడీ.
ఆ,
ఇంకో మిషన్ తీసుకోవడం కూడా ఉన్నాం కానీ డ్రైవర్ ఆపరేటర్ కావాలి కదా, మనం ఒక మిషన్ తోలగలుగుతాం. మళ్ళీ ఈ మిషన్ కూడా ఆపరేటర్ ఎవరు లేరు, నేను ఒకనే వేసుకున్నా 40-50 ఎకరాలు.
మొత్తం.
దీనికి ఇబ్బంది ఏం లేదు తోలడం, కాకపోతే స్లోగా వెళ్ళడం జరుగుతుంది, కష్టపడకుండా నడిపించాలి దీన్ని అంతే.
ఎన్ని ఎకరాలు వేసిల్లు కదా సార్, కొంతమంది మిషన్ తీసుకోవాలంటే భయపడుతుంది సార్, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
అవును, మిషన్ తీసుకోవడం భయపడడం అనేది వాళ్ళకి తెలియదు కాబట్టి మనం ఏం చేస్తున్నాం, మన లైవ్లో చూసినాం కదా, ఈ లైవ్లో చూసినప్పుడు నారేయడం ఎలా ఉంది, పోయడం ఎలా ఉంది, నాటేసే విధానం ఏంది అన్న చూసుకుంటే వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. వాళ్ళేం భయపడిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరికైనా ఫస్ట్ అనేది తెలియదు కదా, ఇది ఎట్లా వేస్తుందో ఎట్లా వేస్తుందో అని ఉంటుంది. మనకి ఇప్పుడు అనుమానం కాబట్టి మనం కూడా 100 మంది రైతులకు సమానం చెప్పగలుగుతుంది.
అదే సార్, మొదట్లో మీకు కూడా తెలియదు కదా సార్ ఎలా కొత్తలో, ఇప్పుడు మీకు ఎవరు చెప్పారు సార్?
మాకేం తెలియదు మేడం, మీ కంపెనీ వాళ్ళే వాళ్ళకి ఫోన్ చేసి మేము అడిగినాం, ఆ శ్రీశంకర్పూర్ పోయినాం, చూసినాం, ట్రాలు కొట్టి చూపించారు, నాటు చేసేయడం జరిగింది, అలా ఊరు ఎట్లా పోయడం చూపించుకోవడం జరిగింది. సరే కొద్దిగా మాకు బాగా వస్తుందా రాదా అనుకున్నాం, కానీ ఈ ఎట్లయితే అట్లా ఒకదాన్ని చూస్తేనే మనకు అవగాహన వస్తుంది అని చెప్పి తీసుకోవడం జరిగింది. యూట్యూబ్లో చూసినాం మేము.
అదే అమ్మకం ముందు మిషన్ గురించి చెప్తారు కదా సార్, ఇలా అలా అని, తర్వాత తీసుకున్న తర్వాత అలా చెప్పిన విధంగానే వచ్చి సర్వీసింగ్ చేశారా సార్?
ఓకే, తర్వాత అలాగనే చేస్తారు. ఫస్ట్ మనం మిషన్ ఇచ్చినప్పుడు చెప్పారు, ఏ చిన్న రిపేరింగ్ ఉన్నా ఆయిల్ చేంజ్ చేయడం కానీ అన్నీ కానీ మేము వచ్చి చేస్తామని చెప్పి అలాగనే చేసేసాం. ఒక ఫోన్ చేస్తే మార్నింగ్, ఈవినింగ్ ఫోన్ చేస్తే మార్నింగ్ వరకు 10 o'clock వరకు వచ్చేస్తారు. ఈ మాకు స్టేషన్ కనుపు నీకు 150 కిలోమీటర్లు ఉంటుంది. ఆ సర్వీస్ బాగుంది. రాలో కంపెనీ వారు ఏ ఫోన్ చేసినా కానీ ఏదైనా చిన్న రిపేర్ ఉన్నా కానీ, ఏదన్నా టీతులు పోయినా కానీ, ఏదన్నా రాళ్ళు ఉన్నా టీతులు పోతాయి. వరి పోసుకున్నప్పుడు జాగ్రత్తగా పోసుకోవాలి. దాంట్లో ఏమైనా టీతులు పోయినా కానీ ఎట్లా రిపేర్ చేయాలో వీడియో కాల్ ద్వారా, లేకుంటే మనకు అవగాహన ఉంటే మనం చేసుకోవచ్చు. ఫోన్ చేస్తే ఎనీ టైం రెస్పాన్స్ ఉంటుంది.
అంటే మీరు నాటు వేసేటప్పటి నుండి అయిపోయేదాకా అంటే కాల్స్ ద్వారా ఎప్పుడు కాంటాక్ట్లోనే ఉంటారా సార్?
ఆ కాంటాక్ట్లో ఉంటారండి. ఫోన్ చేయడం వల్ల ఏం చేసారు సార్, సర్వీసింగ్ టైం అయింది సార్, మీరు సర్వీసింగ్ చేసుకోవాలా సార్ అని చెప్పి మాట్లాడేది మేము కూడా చేయించుకున్నాం అదే టైం.
ప్రతిదీ గైడెన్స్ ఇస్తారా సార్ కాల్ చేసి?
ఇస్తాం మేడం.
సార్ చాలా కంపెనీలు ఉన్నాయి కదా సార్ నాటేసి మిషన్వి, మీకు రాలో కంపెనీ తీసుకోవాలని?
ఓకే ఓకే. ఈ రాలో కంపెనీ అనేది మంచిగా మన సర్వీస్ ఇస్తారు. ఇంకోటి ఏంటంటే ఫోన్ అందుబాటులో ఎంక్వైరీ చేసిన పక్క పక్క కంపెనీలు కూడా ఉన్నాయి. వాళ్ళు ఏంది ఆడ షోరూమ్ తీసుకోపోవడం వల్ల మనం తీసుకోవాలంటే కష్టం కదా మిషన్. ఇది ఎన్నో బురదలు ఉంటుంది ఏమైనా రిపేరింగ్ అయినప్పుడు. ఆ కంపెనీ వాళ్ళు వస్తే సర్వీస్ చేస్తే అది కూడా తీసుకుందాం అనుకున్నాం, కానీ వాళ్ళు రానన్నారు.
అందరి సర్వీస్
ఆ కంపెనీ వాళ్ళు మేము రాము ఇటు, మీరే సర్వీసింగ్ మళ్ళీ తీసుకొని రావాలని చెప్పడం జరిగింది.
షోరూమ్ కూడా మెషిన్ తీసుకురావాలి.
దానివల్ల ఏమైంది, రాలో కంపెనీ మిషన్ వాళ్ళు ఫీల్డ్ మీకు వచ్చి సర్వీస్ చేసిపోతే మీకు ఏది ఉందా అని చెప్పడం జరిగింది. సేమ్ ఆ రకంగానే జరిగింది. మేము ఫోన్ చేయడం వల్ల ఏమైనా ఉన్నా కానీ సేమ్ సర్వీసింగ్ చేసిపోయడం. ముందుకు మనం ఫస్ట్ చూసినప్పుడు ఫెయిల్, మిషన్తో నాటేస్తే ఫెయిల్ అవుతుంది ఖచ్చితంగా, సక్సెస్గా ఇది ఒక కింద చిన్న నారు వేడికి మురిగిపోతుంది అదని చెప్పడం జరిగింది. ఇప్పుడు లైవ్లో చూసినా నా నిదర్శనం ఎక్కడన్నా ఏమైనా గ్యాప్ గిట్ల వచ్చిందా? ఎక్కడ గ్యాప్ రాలే కదా, ఎక్కడ కూడా గ్యాప్ రాలేగా.
దగ్గర
ఇది అంతా ఒక తిరగడం వచ్చింది కదా. దీనికి మనకి ఏం ఇబ్బంది లేదు. దీన్ని రాళ్ళ మిషన్ నాటేయడం వల్ల ఇబ్బంది ఏం లేదు. వీలింగ్ కూడా బాగా వచ్చింది. పిలకలు కూడా 100 120 దాకా వస్తాయేమో. ఇంకా చేను ఇది 2 మంత్స్ అవుతుంది ఇది పెట్టడం జరిగింది.
ప్రాబ్లం.
ముందు భవిష్యత్తులో చాలా అవసరం సార్ ఇది, ఎందుకంటే ముందు జాగ్రత్తగా నేను తీసుకొని పెట్టుకున్నా. ఇటు కూడా ఇంకో 4 మిషన్లు తీసుకుంటామని అంటారు. వచ్చే ఈ వరి కోయడం వల్ల వచ్చే ఫీల్డ్ వరకు తెలుస్తుంది మనకి ఎన్ని మిషన్లు వస్తాయి మన దగ్గర అని చెప్పి.